ఇప్పటిదాకా మనమందరం కూడా సంక్షేమ పథకాల గురించి, వాటన్నిటి గురించి మాట్లాడుకున్నాం. అంటే నా పాత ఆలోచన ఒకటి చేసేవాడిని. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఏమనుకునేవాడిని అంటే, అక్కడ లోటుపాట్లు జరుగుతున్న దాన్ని ఎంతవరకు ఒక కార్యక్రమాన్ని సద్వినియోగం చేయగలుగుతుంటే, ఎంతవరకు దాన్ని లబ్ధి చేకూర్చగలుగుతుంటే, ఎంతవరకు మనం దాన్ని లబ్ధి నిజంగా ప్రజలు చేకూర్చడము అన్న విషయంలో నాకు ఒక ఆలోచన ఉండేది. ఒక 5 సంవత్సరాల పాటు ఈ దేశంలో రాష్ట్రపతి గారి కాడి నుంచి బిల్డర్ క్లబ్ వరకు దేశం కొరకు పనిచేసినారని అంటే ఈ దేశం ఖచ్చితంగా అభివృద్ధి చెంది మొదటి 2-3 దేశాలలో మన దేశం కూడా ప్రపంచ స్థాయిగా ఒకటి ఉంటుంది అని చెప్పేసి ఆ రోజు నాకు అనిపించేది. కానీ ఈ రోజు చూస్తుంటే ఏమైందనంటే, మనకు ఈ 11 సంవత్సరాలలో ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు తన వంతు తను కృషి చేస్తూ ప్రతి ఒక్కరిలో కూడా దేశ భావన, దేశ ఐక్యతని తీసుకురాగలిగినారు. ఈరోజు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన కాళ్ళకు చెప్పులున్నాయా, బూట్లున్నాయా, మనం రోల్స్ రాయిస్లో తిరుగుతున్నామా, బెంజుల్లో తిరుగుతున్నామా, లేదు మనం సైకిళ్ళలో తిరుగుతున్నామా, మోటార్ సైకిళ్ళలో తిరుగుతున్నామా, మనకి ఎంత పెద్ద ఇల్లు ఉంది, ఏమున్నా కానీ అవన్నీ నిలబడాలంటే దేశం ఉంటేనే అవన్నీ నిలబడతాయి. దేశం లేకుంటే అవి ఏమి పనికిరావు అన్న ఒక విషయాన్ని మనం అందరం గుర్తించాలి. మామూలుగా అందరూ ఏమనుకుంటామనంటే నరేంద్ర మోడీ గారు కేవలం నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత దేశం బాగా బాగుపడింది, హిందువులు అనే వాళ్ళు బాగా బలపడినారు అని చెప్పేసి అని అనుకుంటారు. కానీ అది అంతవరకే కాదు. ఈ దేశంలో ప్రతి ఒక్క రిలీజన్, ప్రతి కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి చెందినారు, ప్రతి ఒక్కరు కూడా బాగుపడినారు. దీన్ని భారతీయ జనతా పార్టీని ముందు నుంచి కూడా ఒక అంటరాని పార్టీగా, అదేదో ఒక కేవలం ఒక మతానికి సంబంధించిన పార్టీగా దాన్ని ముద్ర వేసి ఇతర మతాలకు అదేదో తక్కువ చేస్తుంది, తప్పు చేస్తుంది అని ఒక భావనతోటి మనలాంటి వాళ్ళని, నాలాంటి వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీలోనే మేమందరం కూడా ఉండడం జరిగింది. ఈరోజు గుజరాత్లో సుమారుగా 30 సంవత్సరాలుగా, మధ్యప్రదేశ్లో సుమారుగా 30 సంవత్సరాలుగా, యూపీలో ఎక్కడ తీసుకున్నా కానీ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ పాలనలో ఉన్నంత సుఖంగా, ఉన్నంత స్వేచ్ఛగా, ఉన్నంత భద్రతగా ఏ మతం, ఏ మైనారిటీ వాళ్ళు, అది వాళ్ళు ఒక బౌద్ధులు కావచ్చు, ఒక జైన్లు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, ఎవరే కానీ అంత భద్రతగా ఉండలేదు అన్న ఒక విషయాన్ని మనం అందరం కూడా చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈరోజు కేవలం హిందువులు మాత్రమే కాదు, భారతదేశం అనేవాడు, భారతదేశం అనే అనుకున్న ప్రతి ఒక్కరు, ఇది నా దేశం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా సగర్వంగా తలెత్తుకునే విధంగా ఉంది. ఉదాహరణకు మనతో పాటు పాకిస్తాన్ విడిపోయింది. ఈ రోజు అక్కడ కేవలం ఒక ఇస్లామిక్ రాజ్యం జరుగుతోంది. బంగ్లాదేశ్ కూడా అదే దారిని వెళ్తా ఉంది. పాకిస్తాన్లో 99.9% ముస్లిమ్సే అక్కడ ఉండిండొచ్చు, బంగ్లాదేశ్లో 90% ముస్లిమ్సే ఉండిండొచ్చు. కానీ ఈ రోజు బంగ్లాదేశ్లో కానీ పాకిస్తాన్లో ఉన్నా కానీ ఏ ఇతర మతస్థులైనా లేదంటే అక్కడున్న ప్రజలతోటి, అక్కడ ఉన్న మైనారిటీస్తో కాదు, మెజారిటీగా ఉన్న ముస్లిమ్స్ అయినా కానీ, ఈ భారతదేశంలో ఉన్న ముస్లిమ్స్ అయినా కానీ వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ జీవన విధానం చూస్తే ఎంతో తేడా ఉంది. ఈ రోజు అక్కడ వాళ్ళు తినడానికి లేదు, తాగడానికి లేదు. కేవలం మతాన్ని చెప్పి మాత్రం ప్రజల్ని మభ్యపెట్టి ఈ రకంగా వాళ్ళు వాళ్ళని నష్టపరుచుకున్నారు, వాళ్ళ ప్రజల్ని బాగా నష్టపరుచుకున్నారు. అదే పని కాంగ్రెస్ పార్టీ అంతర్లీనంగా చేస్తుంది. మతాన్ని అడ్డం పెట్టి ఆ మతానికి ఏదో మంచి చేస్తున్నామని చెప్పేసి బయట చూపించి వారికి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. ఉదాహరణకు ఎక్కడే కానీ లేని త్రిపుల్ తలాక్ మన దేశంలో ఉండింది. కానీ దాన్ని తీసేసి ఈ రోజు ముస్లిం మైనారిటీలందరికీ కూడా ఎవరికైతే అన్యాయం అవుతున్నారో వాళ్ళకందరికీ కూడా ఒక భరోసా కల్పించారు. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని కేవలం సంపద ఉన్నంత వాళ్ళు మాత్రమే, బలవంతులు మాత్రమే అనుభవిస్తున్న సంపదని ఈ రోజు ప్రతి ఒక్క ముస్లిం కూడా దాన్ని అనుభవించే విధంగా చేసి పెట్టారు నరేంద్ర మోడీ గారు. సో ఆ రకంగా చూస్తే వీళ్ళు వాళ్ళు అని కాదు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటుపక్క కచ్ కాట్ నుంచి ఈ లాస్ట్ మన మిజోరాం వరకు ప్రతి ఒక్కరికి ప్రతి విషయంలో ఎందులో అయినా కానీ అన్యాయం జరిగింది అన్న విషయాన్ని చెప్పడానికి అవకాశమే లేకుండా పోతా ఉంది. ఈరోజు మనం అందరం కూడా గుత్తి భారతీయ జనతా పార్టీ తరఫున నేను వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ వారికి నేనేం చెప్తున్నానంటే ఒక ప్రైజ్ ఇద్దాం. ఆ ప్రైజ్ నేను స్పాన్సర్ చేపిస్తాను దాన్ని. ఎవరైనా కానీ నాకు భారతీయ జనతా పార్టీ పాలనలో ఏ రాష్ట్రంలో అయినా కానీ, దేశంలో అయినా కానీ మా వర్గానికి, మాకు లేదు నాకు అన్యాయం జరిగింది అని చెప్పినారంటే వాళ్ళకి 10 లక్షల రూపాయలు మనకు ఒక బహుమానం మనం ప్రకటిద్దాం. ఏ ఒక్కరైనా కానీ భారతదేశంలో ఏ మూల ఉన్నా కానీ ఎవరికైనా కానీ నాకు కానీ నా వర్గానికి కానీ లేదు మాకు కానీ ఈ రకంగా అన్యాయం జరిగింది అని చెప్పేసి చెప్పగలిగిన వారికి 10 లక్షల రూపాయలు ఇద్దాం. ఉదాహరణకు జిఎస్టీ తీసుకుందాం. జిఎస్టీ 28%, 14%, 15% అని అంటున్నారు. గతంలో ఉన్న ట్యాక్స్కి, గతంలో కడుతున్న అన్ని ట్యాక్స్లు టోటల్ చేస్తే జిఎస్టీ కన్నా ఏదైనా కానీ ఎక్కువే కానీ తక్కువ కాదు. జిఎస్టీ వచ్చిన వెంటనే వాటన్నింటినీ కూడా తగ్గించడం జరిగింది. జిఎస్టీ వల్లనే ఇవన్నీ కూడా తగ్గినాయి కూడా రేట్ ఆఫ్ ట్యాక్స్లు. గతంలో ఎన్నో విషయాలు 28% ఉండొచ్చు, కానీ ఈరోజు 12% వచ్చాయి. గతంలో ప్రజలకు తెలిసేది కాదు ట్యాక్స్ కట్టేది. హోటల్కి వెళ్తే నేను ఇంత ట్యాక్స్ కడుతున్నానా, 18%, 12% ట్యాక్స్ కడుతున్నానా అని చెప్పి అనుకుంటున్నాను. కానీ ఆనాడు 24% ట్యాక్స్ కడుతుండేవారు, 12.5% వ్యాట్ కట్టేవాళ్ళు, 12.5% సర్వీస్ ట్యాక్స్ కట్టేవాళ్ళు. కానీ ఈ రోజు 12%, కేవలం 12% లేదంటే ఆ హోటల్ సంబంధించిన బట్టి అప్ టు 12% దాకా ట్యాక్స్ కడుతున్నాం. సో ఇలాగా ప్రతి విషయంలో ఈరోజు మనల్ని మభ్యపెట్టేదానికే ఒక గ్యాంగ్ తయారయ్యింది. సో వాటిని మనం కాదని చెప్పేసి మనం అందరం కూడా ఎవరైతే ఈ దేశం రక్షణ ఉంటేనే మనకు రక్షణ అనే ఒక విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించే విధంగా, అది క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, లేదు ఇతర మైనారిటీస్ కావచ్చు, హిందువులలోనే చాలా మంది కూడా కావచ్చు, మనం వాటిని తీసుకొని పోయి ప్రజల్లో ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఈరోజు దేశమంతటా బీజేపీ ఉండాలని చెప్పి నేను కోరుకోను. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలు అనేది అవసరం, కానీ ఆ ప్రతిపక్ష పార్టీలు కానీ ఇతర పార్టీలు కానీ కుటుంబాలు ఫస్ట్ వాళ్ళ వ్యక్తిగతం, తర్వాత వారి కుటుంబం ముఖ్యం, తర్వాత వాళ్ళ పార్టీ ముఖ్యం, తర్వాత ఆ రాష్ట్రం కానీ ఆ దేశమే కానీ ముఖ్యం వాళ్ళకు ఉండేది. దాన్ని మనం మార్చేటట్టు ఉండాలి. ఏ రకంగా అంటే ఫస్ట్ దేశం, నువ్వు రాష్ట్ర పాలన అయితే నీకు రాష్ట్రం ముఖ్యం, ఆ తర్వాత నీకు నీ పార్టీ, ఆ తర్వాత నువ్వు. అట్లా ఆ రకమైన సీక్వెన్స్ తీసుకొచ్చే విధంగా ప్రజలమందరం కూడా మనం ముందుకు కదలాలి. ఎప్పుడైతే దేశం భద్రతగా ఉంటేనే నువ్వు వేసుకున్న వెలక కానీ, నువ్వు వేసుకున్న అంగీ కాడి నుంచి నువ్వు వేసుకున్న చెప్పు కానీ, నీ తల మీద పెట్టుకుని రాసుకున్న ఆయిల్ కానీ డై కానీ అది ఉండాలి, నువ్వు సుజావుగా ఉండాలి అంటే దేశం ఉంటేనే అది జరుగుతుంది. ఈ దేశం మీద కాకుండా పోతే, ఈ దేశం పైన కాకుండా ఈ మన పక్క దేశాల మాదిరిగానే ఇంక్లూడింగ్ చైనా. ఈరోజు అందరం చైనా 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 అని ఏమో మాట్లాడతాం. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు అయితే ఇది చైనా డ్రోను, ఇది చైనా గాలి, ఇది చైనా బుక్క అని చెప్పి మాట్లాడతారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదే ఆ వ్యక్తి చైనాలో ఉండి ఈ రకంగా తన దేశం గురించి ఇంకా మాట్లాడండి, ఈ వాటికి ఎక్కడ ఉండేవాడు కూడా తెలియదు.
ఉదాహరణకు జాక్ మా తీసుకోండి, అంత పెద్ద ఇండస్ట్రియలిస్ట్, ప్రపంచంలోనే మూడో నాలుగో అతిపెద్ద వ్యక్తి, కేవలం బ్యాంకుల గురించి ఒక చిన్న మాట అన్నందుకు ఈ రోజు అక్కడ జాక్ మా ఎక్కడ పోయినాడో కూడా తెలియదు. సో రాహుల్ గాంధీ గారు కానీ ఎవరైతే ఈ రోజు మన దేశాన్ని తక్కువ చేసి చూస్తున్నారో ఎవరికైనా కానీ మన భారతదేశమే సుభిక్షం, భారతదేశమే రక్ష, భారతదేశం ఉంటేనే మనం సుఖంగా ఉండగలుగుతామన్న ఒక విషయాన్ని మనం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా చేయించి ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని దేశ భద్రత ముఖ్యమైన ఒక విషయాన్ని మనం అందరూ కూడా గమనించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ వికసిత్ భారత్ కార్యక్రమంలో నన్ను భాగస్వామంగా చేసినందుకు పెద్దలు మిత్రులు చిరంజీవి రెడ్డి గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ వారికి, మీ ఇచ్చిన ఇతర సోదరి సోదరులకు అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
పెద్దలు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మధుసూదన్ గుప్తా గారికి, ఇక్కడున్న పాడిగడ్డ ఓబులయ్య గారికి, వెలగడ్డ తిమ్మారెడ్డి గారికి, రామాంజన్ గారికి, నారాయణ రెడ్డి గారికి, వీరోజీరావు గారికి, నా తోటి సహచరులైన మాజీ సైనికులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఇక్కడికి వచ్చిన మేధావులు, వివిధ క్షేత్రాలకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. మీరంతా మాట్లాడిన తర్వాత లాస్ట్లో మాట్లాడడానికి నాకు చాలా తక్కువ సబ్జెక్ట్ దొరుకుతుంది. ఎందుకంటే అన్ని సబ్జెక్టులు మాట్లాడేశారు. నారీ శక్తి మాట్లాడినారు, ప్రధానమంత్రి సడక్ యోజన మాట్లాడినారు, బియ్యం మాట్లాడినారు, మళ్ళా తర్వాత ఇల్లు మాట్లాడినారు, ఇంకా రక్షణ మాట్లాడినారు, మా సబ్జెక్ట్ కూడా మీరు ఎంటర్ అయినారు. సో అన్ని సబ్జెక్టులు మీరు చెప్పిన తర్వాత లాస్ట్లో చాలా తక్కువ మిగులుతుంది. అప్పుడు ఏం కంక్లూడ్ చేయాలా, ఏం మాట్లాడాలనే దానికి అర్థం లేకపోతుంది. తిమ్మారెడ్డి గారు వ్యవసాయం గురించి మాట్లాడారు, 6,000 రూపాయల పథకం గురించి మాట్లాడారు, ఇన్సూరెన్స్ గురించి మాట్లాడారు, ఇంకా మహిళా సాధికారత గురించి మన మాతృ గురించి మాట్లాడారు, నారీ శక్తి గురించి మాట్లాడారు. కాబట్టి లాస్ట్లో మనం మాట్లాడేదానికి వేరే సబ్జెక్ట్ ఎంచుకోవాల్సిన పరిస్థితి. సబ్జెక్ట్ అదర్ దాన్ వికసిత్ భారత్ 2047లో ఏం చేయగలుగుతాము? మా రంగరాజు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారు. ఆయన ఈ పువ్వు మాదిరి ఎలా వికసించాలని ఆయన చెప్పేశారు. కాబట్టి వికసిత్ భారత్ 2047 అంటే 100 సంవత్సరాలు స్వాతంత్ర సమరయోధులు సాధించిన మన యొక్క ప్రజాస్వామ్యంలో 1940 నుంచి 2047కు 100 సంవత్సరాలు అవుతుంది. ఆ 100 సంవత్సరాల్లో ప్రపంచంలోనే మన భారతదేశం నంబర్ 1 దేశంగా విస్తరించాలంటే వికసిత్ భారత్ 2047లో నరేంద్ర మోడీ గారు 2000 అది నాలుగో స్థానానికి వెళ్ళింది, ఐదో స్థానం నుంచి నాలుగో స్థానం నుంచి మూడో వెళ్తున్నాం. ముందు ముందు రాబోయే రోజుల్లో ఒకటో స్థానానికి వెళ్ళాలనేది 2047 లక్ష్యం. కానీ మనం అంత ముందుగానే చేరుకోవచ్చు, లేదా ఇంచుమించు ఆ సమయం వరకు చేరవచ్చు. మన $2.1 ట్రిలియన్ నుంచి మన ప్రపంచంలోనే అతిపెద్ద దేశంగా ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నాం, విశ్వగురువు ఎదుగుతున్నాం. రేపొద్దున నలంద యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు ప్రపంచ దేశాల నుంచి వచ్చి చదువుకున్న దిశగా ఈరోజు 7 ఎయిమ్స్ తయారు చేసిన All India Institute of Medical Sciences కేవలం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క ఢిల్లీలో మాత్రమే ఒక్క ఎయిమ్స్ మాత్రమే ఉన్నదని ఈ రోజు మన రాష్ట్రంలో కూడా అమరావతిలో కూడా ఆ ఎయిమ్స్ నిర్మించి ఈ రోజు అత్యద్భుతమైన పేదలకి అధునాతనమైన సదుపాయాలు, అధునాతనమైన వైద్యాన్ని ఉచితంగా ధర కానీ ఒక్క రూపాయలు ఛార్జెస్ కానీ ఉచిత.
అగ్రికల్చర్ విషయంలో అయితేనేమి, ఫైనాన్షియల్ మ్యాటర్, అన్ని రంగాల్లో, విద్యా వ్యవస్థలో అయితేనేమి, ఆరోగ్య విషయాలు అయితేనేమి, అన్ని రంగాల్లో మనం వికసించినప్పుడే వికసిత భారత్ అవుతుంది. అటువంటి రోజు కోసం మనం కలగంటున్నాం. నరేంద్ర మోడీ గారి యొక్క ముఖ్య ఉద్దేశము 2047 కల్లా కరెక్ట్ మనకు 100 ఇయర్స్ అయితే స్వాతంత్రం వచ్చింది. ఆ రోజు కల్లా మనము అన్ని రంగాల్లో వికసిత భారత్గా అభివృద్ధి చెందాలనేటువంటిది మన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజులలో మనం ఇవన్నీ స్కీముల గురించి మాట్లాడినంత వరకు, అంటే స్కీములు మాట్లాడుతున్నామంటే అర్థమేమి? లబ్ధిదారులు ఎక్కువ మంది ఉన్నారు అని అర్థం. నాకు రేషన్ కార్డు లేదు, నాకు కిసాన్ నుంచి డబ్బులు రావడం లేదు, ఆయుష్మాన్ భవ కార్డు లేదు అంటే పైన ఆర్థిక వ్యవస్థలో పై స్థాయిలో కొంతమంది ఉన్నారు, దిగువ స్థాయిలో కొంతమంది ఉన్నారు. పై స్థాయిలో తక్కువ మంది ఉండి.
అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మరియు స్త్రీలకు సంబంధించిన కానీ మరియు రహదారులు కానీ ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో ఈసారి వీళ్ళు మనకి వేయడం జరిగింది. దాంతోపాటు మరి అంత్యోదయ పథకం ద్వారా మన ప్రపంచంలోనే మన దేశంలోనే అందరికీ చిట్ట చివరి వ్యక్తి వరకు అందే విధంగా పథకాలను రూపొందించడం జరిగింది. అదేవిధంగా విద్యుత్, ఇది మన కాంగ్రెస్ పాలన ఇంతవరకు కొన్ని గ్రామాలకు, మారుమూల గ్రామాలకు విద్యుత్ కూడా లేకపోయింది. కానీ ఇప్పుడు ప్రతి గ్రామానికి విద్యుత్ అందుతుంది. ఈ అవకాశం కల్పించినటువంటి
వారికి కానీ అకౌంట్ చేయించారు, జీరో అకౌంట్ చేయించారు. ఇంతకుముందు 2000 3000 ఉంటే అవి 2-3 నెలలు ట్రాన్సాక్షన్ జరగకుంటే ఆ 2000 3000 కానీ కట్ అయిపోయేది. ఇప్పుడు అదంతా ఏం లేదు, జీరో అకౌంట్ తీసుకొచ్చాడు. దగ్గర దగ్గర 50 కోట్ల మంది దగ్గర దగ్గర జీరో అకౌంట్తో ఉన్నారు. అదేవిధంగా స్త్రీలకు మరుగుదొడ్లు తీసుకొచ్చాడు. బయట బయట అవమానించబడ్డారు. అందుకోసం ఆయన విచారించి మరుగుదొడ్లు కట్టించడం జరిగింది.